అమ్మమ్మ కథలు. అమ్మమ్మ కథ చెప్పువా?
Hi hi my dearest cutie pies, మీ అమ్మమ్మ వచ్చేసింది మీ అందరి కోసం ఇంకో మంచి కొత్త కథతో. మీ అందరూ మీ మీనాక్షి అమ్మమ్మతో, మీ మీనాక్షి అమ్మమ్మ మీతో కదా. ఈరోజు ఏం కథ చెప్తున్నాను? మొన్న ఫస్ట్ ఏం చెప్పాను రామాయణంలో? శ్రీరాముడి పుట్టుక గురించి, ఎక్కడ పుట్టారో, ఎలా విద్యని అభ్యసించారో, వశిష్ఠ మహాముని దగ్గర విద్యను అభ్యసించి విశ్వామిత్రుల వారి ద్వారా వాళ్ళ యాగాలని రక్షించడం, రాక్షసుల బారి నుంచి రక్షించడానికని చెప్పి అరణ్యానికి వెళ్ళారు. ఇప్పుడు దండకారణ్యంకి వెళ్ళారన్నమాట. ఇప్పుడు సీత ఎలా పుట్టిందో, సీత వాళ్ళ ఫాదర్ ఎవరు, మదర్ ఎవరు, ఎవరు లేరు కాబట్టి అయోనిజ అంటున్నాము అని ఆమెని ఎవరు పెంచారు? జనకుడు. మిథిలా రాజ్యానికి రాజు అయిన జనక మహారాజు సునైన మహారాణి వద్ద పెరిగింది. ఆమె ఒక పెద్ద గురువు దగ్గర విద్యలన్నీ అభ్యసించింది. ఆవిడ మళ్ళీ చాలా అందాల రాశి, చాలా సుగుణాల రాశి. అందాల రాశి అంటే she's very beautiful lady and also very good character అన్నమాట. మంచి ప్రవర్తన కలిగినది. అమ్మ ఏం చెప్తే వింటుంది, నాన్న ఏం చెప్తే వింటుంది. పెద్దవాళ్ళని గౌరవించడము, తన తోటి స్నేహితులందరితోనూ మంచిగా ఉంటుంది. ప్లస్ తన సేవకులతో కూడా మంచిగా మెలుగుతూ ఉండేదన్నమాట. ఏ మాటకి ఒక పద్ధతి, మంచి సంస్కారము, క్యారెక్టర్ కలిగిన మంచి వనిత ఎవరు? సీతామహాదేవి. ఆమె తన ఫ్రెండ్స్తో అంటే చెలికత్తెలతో ఆడుకుంటూ ఉంటుందన్నమాట. చాలా యాక్టివ్గా ఉంటుంది ఎప్పుడూను. అయితే ఒకరోజు బంతి ఆట క్యాచ్ అని ఆడుకుంటాం కదా, ఆడుతూ ఆడుతూ ఉంటే ఆ బంతి వెళ్ళిపోయి శివధనుస్సు కిందకి వెళ్ళిపోతుంది. అయితే ఈ శివధనుస్సు గురించి ఒక చిన్న కథ చెప్తాను, ఎక్కువ ఎలాబరేటెడ్గా చెప్పను. జనక మహారాజు చాలా యజ్ఞాలు యాగాలు చేస్తూ, చాలా పూజలు, వ్రతాలు, నోములు అన్నీ మంచి మంచి పనులు చేస్తూ ఉంటే శివుడు అతన్ని బ్లెస్సింగ్గా శివధనస్సుని ప్రసాదిస్తారన్నమాట. ఈ శివధనస్సు చాలా వెయిట్, చాలా పవర్ఫుల్. ఎవ్వరూ సామాన్య మానవులు ఎవ్వరూ ఎత్తలేరు. ఒక 100 మంది సైనికుల ద్వారా కూడా ఎత్తించలేరు, అంత బరువుగా ఉంటుందన్నమాట. దాన్ని ఏం చేస్తారు మరి, ఎలా ప్లేసెస్ మార్చాలి అని చెప్పి ఒక చక్రాల బండి మీద దాన్ని జాగ్రత్తగా పెడతారు. ఎవరు దాన్ని, ఆ బండిని కూడా ఒక మనిషి జరపలేరు. అలాంటిది సీత తన బంతి ఆడుకుంటున్నప్పుడు ఆ బంతి వెళ్ళిపోయి ఆ శివధనస్సు కింద పడిపోతే ఆ బండిని ఇలా పుష్ చేసేస్తుంది, సింగిల్ హ్యాండ్ ఇలా పుష్ చేసేసి బంతిని తీసుకొచ్చి ఆడుతూ ఉంటుంది. ఇదంతా గమనిస్తారు జనక మహారాజు, గమనిస్తారు జనకుడు. చూసి అమ్మో ఎంత బలవంతురాలు, ఎంత పరాక్రమవంతురాలైనది ఈ సీతమ్మ, తినకి నేను పెళ్లి చేసే టైం వచ్చింది కాబట్టి ఒక మంచి శివధనస్సుని ఎత్తి విల్లు ఎక్కువ పట్టిన అతనికే ఈమెనిచ్చి వివాహం చేస్తాను అని అంటాడనమాట. అయితే సీత వీళ్ళకి దొరికిన తర్వాత జనకుడికి సునయనాకి ఊర్మిళ అని ఒక కుమార్తె పుడుతుంది. సీత వాళ్ళ చెల్లి ఊర్మిళ. ఓకే, ఇది గుర్తుంచుకోండి, తర్వాత వస్తుంది ఊర్మిళ గురించి. అయితే మొత్తం దండోరా వేస్తాడు, అంటే అనౌన్స్మెంట్ ఇస్తాడు with his servants, sorry helpers ద్వారా అనౌన్స్మెంట్ ఇస్తాడనమాట అందరికీ. ఇదిగో సీతాదేవికి స్వయంవరం ప్రకటిస్తున్నారు, యోధులైన యోగ్యులైన యువరాజులందరూ దీనికి ఆహ్వానితులు అని చుట్టుపక్కల అన్ని రాజ్యాలకి అనౌన్స్మెంట్ ఇప్పిస్తారు. ఎవరు? జనకుడు. అంటే స్వయంవరము అంటే ఏంటి అంటే అక్కడ వాళ్ళు టెస్టులు పెడతారన్నమాట. ఆ రోజులలో మహారాజులు టెస్ట్ పెట్టి ఎవరైతే గెలుస్తారో ఆ టెస్ట్లో వాళ్ళకి తమ కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తారు. అది స్వయంవరము. ఇప్పుడు స్వయంవరం ప్రకటిస్తారు కదా, ఆ నోట ఈ నోట ఈ నోట ఆ నోట వెళ్ళి విశ్వామిత్రుల వారి చెవిన పడుతుంది ఇన్ఫర్మేషన్. అలాగే అందరు విశ్వామిత్రుల వారికి ఈ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. వెళ్ళి వెంటనే రాముణ్ణి లక్ష్మణ్ణి తీసుకొని అక్కడ సీతా స్వయంవరం జరుగుతుంది, మనం అక్కడికి వెళ్ళాలి, మిథిలా రాజ్యానికి వెళ్ళాలి అని అంటారు. సరే అని విశ్వామిత్రుల వారు గురువు గారు ఏం చెప్తే అది వినమని దశరథ మహారాజు శ్రీరాముడికి చెప్పారు కదా, అందుకని ఆయన గురువు గారు ఏం చెప్తే అది వినాలని వెళ్తారు. వెళ్తే మధ్యదారిలో సీతమ్మ పూజ చేస్తూ కనిపిస్తుంది అనమాట గుడి దగ్గర. ఇలా చూస్తారు ఇద్దరు. చూసుకొని అబ్బా ఎంత బాగుంది సీతమ్మ అనుకుంటారు రాముల వారు. సీతమ్మ కూడా ఎంత మంచిగా కనిపిస్తున్నారు, ఇతనెవరో కానీ అనుకుంటారు. అనుకున్నాక స్వయంవరంకి వెళ్తారు. అక్కడ కూర్చుంటారు గురువు గారితో పాటు. అయితే అన్ని రాజ్యాల రాజుల వారు వస్తారు, యువరాజులు వస్తారు అన్నమాట. ఆ శివధనుసుని ఎంత కష్టపడతారో, ట్రై చేస్తూ ఉంటారు తీద్దామని, ఎత్తుతూ ఉంటారు, ఎత్తలేకపోతారు, మళ్ళీ పడిపోతారు, మళ్ళీ వేరే రాజు వస్తారు. అందరూ అలాగా ఎవ్వరూ ఆ టాస్క్లో గెలవలేకపోతారు. అప్పుడు ఎవరు జనకుడు అంటారు, ఎవ్వరూ అంత పరాక్రమవంతులు లేరా, నా కూతురికి సరిపడా యోగ్యులైన యువరాజులు లేరా ఈ సభలో అని బాధపడుతూ ఉంటే అప్పుడు రావణాసురుడు వస్తాడు. లంకా రాజ్యంలో రావణాసురుడు ఎవరినైతే సీతమ్మ వేదవతిగా ఉన్నప్పుడు పూర్వజన్మలో కర్స్ చేస్తుంది కదా, నువ్వు నా చేతుల్లోనే నాశనం అవుతావు అని ఆ రావణాసురుడు వస్తాడు. లేకేం నేనున్నాను కదా అనుకుని వచ్చి శివధనుస్సుని ఎత్తడానికి ప్రయత్నిస్తాడు, ఎత్తలేకపోతాడు. సీతమ్మ నవ్వుతుందనమాట. బాగా ముందేమో ఒక చేత్తో ట్రై చేస్తాడు, ఎత్తలేకపోతాడు. రెండు చేతులతో ట్రై చేస్తాడు, ఎత్తలేకపోతాడు. ఏంటిది, ఇంత పరాక్రమవంతుడని, ఇంత బలంగా స్ట్రాంగ్ పర్సన్ని నేను ఇన్ని వార్స్లో గెలిచాను, నేను ఎందుకు ఎత్తలేకపోతున్నానా అని ఆలోచిస్తుంటే ఇక్కడ విశ్వామిత్రుల వారు రాముల వారిని చూసి వెళ్ళు అని సైగ చేస్తారు. అప్పుడు శ్రీరాముల వారు వెళ్ళి ఇలా సింపుల్గా తీసేసి ధనస్సుని తీసి విల్లు ఎక్కు పెట్టేసి చేస్తారు. వాడు శివధనస్సు విరిగిపోతుంది. రావణాసురుడు అలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు అనమాట. సీతమ్మేమో ఆనందంగా నవ్వుతుంటుంది. అప్పుడు జనక మహారాజు వచ్చి శ్రీరాముల వారికి, ఈమె నా కూతురు సీత, మీరు వివాహం చేసుకోవాలి, చేసుకోండి అని అంటే అప్పుడు శ్రీరాముల వారు అంటారు, మా నాన్నగారు దశరథ మహారాజు వారి పర్మిషన్ ఇస్తేనే చేసుకుంటాను అని అంటే సరే అని చెప్పి వేగుల వారి ద్వారా అంటే ఇన్ఫార్మర్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ని కోసల రాజ్యానికి చెందిన దశరథుల వారికి ఇస్తే, ఇన్ఫర్మేషన్ ఇస్తే దశరథ మహారాజు వారు తన పరివారాన్ని అందరినీ తీసుకొని తన పిల్లలందరితో పాటు కలిసి మిథిలా నగరానికి, మిథిలా రాజ్యానికి వస్తారు. మిథిలా రాజ్యంలో అక్కడ అంగరంగ వైభవంగా సీతారాముల వారి వివాహంతో పాటుగా లక్ష్మణుడికి ఊర్మిళని, ఊర్మిళ ఎవరు? సీతమ్మ వారి చెల్లెలు, ఊర్మిళతోనూ భరతుడికేమో మాండవి, ఎవరు? జనకుడి తమ్ముడి కుమార్తె అయిన మాండవితోనూ, శత్రుఘ్నుడికి ఎవరితో ఇస్తారు పెళ్ళి? శృతకీర్తినిచ్చి వివాహం జరిపిస్తారు. సో పెళ్ళి చాలా బాగా జరుగుతుందన్నమాట. చాలా హ్యాపీగా అందరూ కలిసి వెళ్తారు. ఎక్కడికి? మిథిలా రాజ్యం నుంచి కోసల రాజ్య రాజధాని అయిన అయోధ్యకి చేరుకుని సుఖంగా ఉంటారు. నెక్స్ట్ పట్టాభిషేకం గురించిన కథని చెప్తాను. చూసారా పిల్లలు, శ్రీరాముల వారికైనా కూడా సీతమ్మ వారికైనా కూడా వాళ్ళ గురువులు ఏం చెప్తారంటే, మీరు తల్లిదండ్రుల మాట వినాలి. అన్న కూడా తండ్రి తర్వాత తండ్రి వంటి వాడే. సో అన్నయ్య ఏం చెప్పినా కూడా వినాలి, అక్క ఏం చెప్పినా కూడా వినాలి. స్నేహితులందరితోనూ మంచిగా ఉండాలి. సేవకుడు యజమాని అని ఏం లేదు, అందరూ సమానులే అని అందరితోనూ మంచిగా మెలుగుతుండాలి. శ్రీరాముల వారికి ఒక ఇంతైనా కొంచెం కోపం ఎక్కువేమో కానీ సీతమ్మ వారికి అసలు ఆ కొంచెం కూడా కోపం ఉండేది కాదు. ఎప్పుడూ చిరునవ్వులతో మంచిగా ఉండేదన్నమాట అందరితోనూ. ఓకేనా? మీరందరూ కూడా గుడ్ క్యారెక్టర్తో హ్యాపీగా ఉంటారు కదా. మరి ఇంతటితో ఈ కథని ఆపేస్తాను. మళ్ళీ మనము పట్టాభిషేకం కథలో కలుసుకుందాం, సరేనా? Bye bye. Subscribe చేయండి, లైక్ చేయండి, ఫాలో చేస్తూ ఉండండి. నా కథలన్నీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. Thank you so much for watching my videos. Bye bye.